Hi hello welcome back to our channel. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఏమైనా స్వీట్ తినాలనిపిస్తే బయట ఆర్డర్ చేసుకోవడం కానీ బయటకు వెళ్ళి తెచ్చుకోవడం కానీ చేయకుండా ఈజీగా చేసుకునే సేమియా పాయసం అండి. చాలామందికి ప్రాసెస్ అయితే తెలుసు, చాలా చాలా సింపుల్. కానీ నేను చేస్తున్నానండి, చాలా సింపుల్. అండ్ నేనైతే డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా యాడ్ చేసుకోను, నాకు డ్రై డ్రై ఫ్రూట్స్ ఆ ఫ్లేవర్ కూడా అంత నచ్చదు. సింపుల్గా అయితే చేసేసాను. దానికోసం అయితే ఫస్ట్ ఒక ప్యాన్లో అయితే కొంచెం ఆయిల్, తర్వాత దానిలోనే సేమియా అయితే యాడ్ చేసుకున్నాను. మీకు ఎంత సేమియా క్వాంటిటీ కావాలంటే అంత యాడ్ చేసుకొని మొత్తం కలుపుతూ చిన్నగా లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోండి. అప్పుడు మనకి సేమియా బాగా ఫ్రై అవుతుంది. బాగా బ్రౌన్ షేడ్ వచ్చేలాగైతే ఫ్రై చేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుందండి. ఇలా పచ్చి పచ్చిగా ఉంటే ఫ్లేవర్ బాగోదు. ఇలా అయితే రావాలి బ్రౌన్ షేడ్లో. ఇలా వచ్చాక దానిలో అయితే మీరైతే మిల్క్ అయితే యాడ్ చేసుకోండి. ఆల్రెడీ బాయిల్ చేసుకొని పెట్టుకున్న మిల్క్ యాడ్ చేసుకోండి. అప్పుడు మనకి పాలు అనేది ఇరగకుండా అయితే ఉంటాయి, అప్పుడు బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా ఫ్రై అయిన తర్వాత దాంట్లో మిల్క్ యాడ్ చేసుకోండి. మిల్క్ యాడ్ చేసుకున్నాక మీకు మిల్క్ సరిపోదు అని అనిపిస్తే మళ్ళీ యాడ్ చేసుకోండి, లేదంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. మొత్తం మిల్క్తో చేయడం కన్నా కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా యాడ్ చేసుకొని మొత్తం కలుపుకొని ఆ సేమియా అనేది బాగా మెత్తగా ఉడికేలా చూసుకోవాలండి. ఎంత మెత్తగా అంటే మనం ప్రెస్ చేస్తే మొత్తం మెత్తగా అయిపోవాలి, పిండి పిండిలా అయిపోవాలి. అలా వచ్చేలాగైతే బాయిల్ చేసుకోండి. నార్మల్గా అయితే పాలు పోయకుండా ఓన్లీ వాటర్ యాడ్ చేసుకుంటే మనకి సేమియా కీసర అయితే అవుతుంది కదా. అలా కాకుండా ఇప్పుడు మిల్క్ యాడ్ చేసుకున్నాం కాబట్టి కొంచెం మెత్తగా అయితే బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకున్నాక దానిలో అయితే టేస్ట్ ఒక పించి సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువ యాడ్ చేయొద్దండి, ఉప్పగా ఉంటుంది. ఎందుకంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోమన్నా అంటే మరీ స్వీట్నెస్గా ఉండకుండా కొంచెం సాల్ట్ ఫ్లేవర్ కూడా కనిపించాలి కాబట్టి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని తర్వాత దాంట్లో అయితే టేస్ట్ సరిపడేలాగా మీరు ఎంత స్వీట్ తింటారో దానికి తగ్గట్టుగా బెల్లం కానీ లేదంటే షుగర్ కానీ యాడ్ చేసుకోండి. నేనైతే నార్మల్గా ఎప్పుడు బెల్లమే యాడ్ చేసుకుంటాను, ఈరోజు బెల్లం లేదు ఇంట్లో, అందుకోసమైతే షుగర్ అయితే యాడ్ చేసుకొని మొత్తం కలిపానండి. షుగర్ యాడ్ చేసుకున్నా కూడా మనకి కొన్నిసార్లు మిల్క్ ఇరుగుతూ ఉంటాయి, అలా ఇరగకుండా ఉండాలంటే మనం కొద్దిసేపు అలా కలుపుతూ ఉంటే ఇరగకుండా ఉంటుంది అండ్ చాలా బాగుంటుందండి. ఇలా కలిపి షుగర్ అనేది బాగా కరిగిపోయేదాకా వెయిట్ చేయండి. ఒక టూ మినిట్స్లో అయితే అయిపోయింది మనకి. ఇలా అయిపోయిన తర్వాత కొంచెం వాటరీగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, ఎందుకంటే ఆఫ్ చేశాక తర్వాత కొంచెం గట్టిపడిద్దండి. ఇలా ఉన్నప్పుడు ఆఫ్ చేసుకుంటేనే మనకు తినడానికి బాగుంటుంది. దీనిలో కావాలంటే కొంచెం మీరు ఇలాచీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఏమి యాడ్ చేయట్లేదండి. ఈ రెసిపీ అంటే చాలా జుజుబీ recipe, ఎవరైనా చేసుకోవచ్చు, ఏం యాడ్ చేయట్లేదు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత షుగర్ కూడా కరిగిన తర్వాత ఆఫ్ చేసుకొని ఇలా బౌల్లో యాడ్ చేసుకొని తిన్నానండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవడానికి చాలా బాగుంటుంది. పైన డ్రై ఫ్రూట్స్ అయితే అవసరమైన వాళ్ళకైతే వేస్తాను, నేనైతే వేసుకోలేదు. ఇంతే అండి ఈ video. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel and thank you once again. Please support me.